బాపట్ల జిల్లా ఇంకొల్లులో chandrababu naidu మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్లో చూద్దాం.
తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఇక్కడ గ్రనైట్ పరిశ్రమ యజమానులాన్ని బెదిరించారు, పరిశ్రమలను తరివేశారు. మళ్లీ హామీ ఇస్తున్నా, మీ న్యాయమైన డిమాండ్లన్నీ పరిష్కారం చేసి గ్రనైట్ పరిశ్రమకి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది కాకుండా గుంటూరు ఛానల్ విస్తరణ కోసం రెండు వందల డెబ్బై కోట్లు శాంక్షన్ చేశాం, దాన్ని కూడా ఆపేశారు. సాకే వాగు, ఆలేరు వాగు, రొంపేరు, పూతకట్ల వాగు నిర్వహణ సరిగా లేవు. ఇవన్నీ చేపించే బాధ్యత తీసుకుంటాం. ఈ ప్రాంతంలో పంట కాలువలు, డ్రైన్ నిర్వహణ ఎక్కడికక్కడ చేసి ఎక్కడా ముంపు కాకుండా మీ పొలాలకు నీళ్లు వచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. గోదావరి నీళ్లు నాగార్జున సాగర్ రైట్ మెయిన్ కెనాల్కు తీసుకొచ్చి మీ పంట పొలాలకు నీళ్లు ఇచ్చే బాధ్యత మాది. నేనుంటే ఈ పాటికి అయ్యేది, రెండు పంటలకు నీళ్లు వచ్చేటివి. మళ్ళా అన్నా క్యాంటీన్ కూడా పెడతాం, పండుగ కానుకిస్తాం, విదేశ విద్య కూడా వస్తుంది. మళ్ళీ చంద్రన్న బీమా ద్వారా పేదవాళ్ళని ఆదుకునే బాధ్యత తీసుకుంటాం. ఇది కాకుండా నల్లమడుగు వాగు ఆధునీకరణ మూడు వందల అరవై కోట్ల రూపాయలు కేటాయించి భూసేకరణ కోసం కూడా నూట ఎనభై కోట్లు మంజూరు చేశాం. అది కూడా నిలిపేశారు, అది కూడా పూర్తి చేస్తాం. అభివృద్ధి చేస్తాం, సంపద సృష్టిస్తాం, పేదవాళ్ళ సంక్షేమం కోసం ముందుకు పోతాను. నా జీవితాశయం ఒకటి, పేదరిక నిర్మూలన. పేదవాళ్ళని అనునిత్యం మీ మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మిమ్మల్ని కూడా అందరితో సమానంగా పైకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. నా జీవితాశయం పేదరికం లేని సమాజం చూడాలనేది నా జీవితాశయంగా ఎంపిక చేసుకున్నా, దీనికోసం పనిచేస్తాను. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రాన్ని నాశనం చేసిన ఈ ఫ్యాన్ని చిత్తు చిత్తు చేయాల్సిన అవసరం అని సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే దానికి మూడు రెక్కలున్నాయి. బాదుడే బాదుడు రెక్కని ఉత్తరాంధ్ర ప్రజలు విరిచేయాలి, దోపిడీ రెక్కను కోస్తా ప్రజలు పీకేయాలి, హింసా రాజకీయాల రెక్కను సీమ ప్రజలు ముక్కలు ముక్కలు చేయాలి. ఒకటే కోరుతున్నా, ఆ ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ధ్వంసం చేసి భూస్థాపితం చేయండి.
దీనికోసం ఒక్క అడుగు మీరు ముందుకేయండి, వంద అడుగులు మేము ముందుకేస్తాం, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఇప్పుడు మీ అందరినీ ఒకటే కోరుతున్నా, ఈరోజు పిలిపిస్తున్నా, తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం అంటే రా కదిలి రాని పిడికిలి బిగించి అందరూ గట్టిగా చెప్పాలి. తెలుగు జాతిని నెంబర్ వన్ చేయడం కోసం
రా కదిలి రా,
గట్టిగా చెప్పాలి. తెలుగు జాతి నెంబర్ వన్ చేయడం కోసం,
రా కదిలి రా,
రైతుల సంక్షేమం కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, యువత ఉద్యోగాల కోసం, సైకో ప్రభుత్వాన్ని తరిమేయడం కోసం రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి.
రా కదలి రా, రా కదలి రా, రా కదలి రా, రా కదలి రా.
రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి.
స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి, స్వర్ణయుగం రావాలి.
అందరూ కూడా మీరు ఒక పని చేయాలి. వచ్చిన వాళ్ళు మీరందరూ కూడా ఇంటింటికి వెళ్ళాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం పతనమయ్యే వరకు, ఇంటికి పోయే వరకు అండగా ఉంటామని ఆశీర్వదించి గట్టిగా చప్పట్లు కొట్టి మీ యొక్క అభిమానాన్ని, మీ సంకల్పాన్ని, మీ పట్టు.